హాయ్ అండి, welcome back to our channel Srihoney vlogs and tips. ఈరోజు అయితే మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చాను. ఈ టెంపుల్ అనేది అతి పురాతనమైన టెంపుల్. ఇది ఎక్కడో కాదండి, మన తెనాలి దగ్గరలో ఉన్న నందివెలుగు గ్రామంలో అయితే ఉంది. నందివెలుగు గ్రామంలోకి మనం ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ ఎంట్రన్స్ అయితే ఎలా ఉంటుంది, ఒక కోటలాగా అయితే ఉంటుందన్నమాట. పెద్ద వేప చెట్టు ఉండి ఒక రచ్చబండలాగా అయితే మనకి అక్కడ ప్రాంగణం కనిపిస్తూ ఉంటుంది. శ్రీ అగస్యేశ్వర స్వామి దేవస్థానం, శ్రీ శ్రీ దుర్గాదేవి శ్రీ గంగా పార్వతీ సమేత అగస్యేశ్వర స్వామి దేవస్థానం అయితే ఇక్కడ మనం చూస్తున్నాము. ఈ టెంపుల్ చాలా పురాతనమైనది, ఎంతో చారిత్రక కట్టడాలతోని అంతే మనకి హిస్టరీ ఉన్న అంటే చరిత్ర గల ఒక టెంపుల్ అన్నమాట ఇది. ఈ టెంపుల్ కూడా చాలా మహిమాన్వితమైన టెంపుల్. ఎవరైనా చూడని వాళ్ళు ఉన్నా లేదంటే చూడాలి అనుకునే వాళ్ళు కానీ మనకి తెనాలి దగ్గరలో కానీ ఎవరైనా ఉంటే కంపల్సరీ అయితే వెళ్ళి విజిట్ చేయండి. ఈ ఊరికి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మీరు చూస్తున్నది ఇప్పుడు విఘ్నేశ్వరుడిది అన్నమాట. ఒకప్పుడు పురాతన కాలంలోని రాజుల కాలంలో మనకి ఫస్ట్ అయితే అగస్యేశ్వర స్వామి నిలబెట్టిన లింగాలు, ప్రతిష్ఠించిన లింగాలలోని ఇది కూడా ఒకటి అన్నమాట. మార్గమధ్యంలో వెళ్తుండగా ఈ అగస్యేశ్వర స్వామి శివలింగాన్ని అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు. అంతేకాకుండా ఇక్కడ విఘ్నేశ్వరుడి బొజ్జలోని అలానే స్వామివారికి ఎదురుకుండా ఉన్న నంది కొమ్ములలోని వజ్రాలను పొదిగించి అప్పటి కాలంలో ఉన్న రాజులైతే ఈ కట్టడాలను అయితే తయారు చేశారు. ఎందుకంటే వినాయకుడి బొజ్జ మీద సూర్యకిరణాలు పడి ఆ కిరణాలు వచ్చి మనకి నంది కొమ్ముల పైన నుంచి స్వామివారికి అంటే శివలింగం మీద పడి అర్చన జరిగేటట్టు ఈ విధంగా అయితే ప్లాన్ చేసి రోజు కిరణాలతోని అర్చన జరిగే విధంగా అయితే ఇక్కడ కట్టడాలని కట్టించారు. కానీ కొంతకాలం తర్వాత కొంతమంది దుండగులకి ఇక్కడ అంటే దొంగ ఉంటారు కదా దొంగలు, వాళ్ళకి తెలిసిపోయి ఈ విఘ్నేశ్వరుడి బొజ్జలో ఉన్న వజ్రాలని అలాగే నంది కొమ్ముల్లో ఉన్న వజ్రాలని దొంగలించారు. ఆ తర్వాత నుంచి ఇక్కడ ఈ విధంగా అయితే ఉంది. అంతేకాకుండా స్వామివారికి ఇక్కడ ఎదురుకుండా పెద్ద నంది ఒకటి ఉంటుంది. అలానే స్వామివారి పక్కన అమ్మవారు ఉంటారు, పార్వతీదేవి అమ్మవారు. ఇంకొక వైపు విఘ్నేశ్వరుడు ఉంటాడు. ఇక్కడ చూసారు కదా, నంది కొమ్ముల మధ్యలో నుంచి మనకి శివుడు అయితే బాగా కనిపిస్తారు. తర్వాత ఇదే గుడిలోని నటరాజస్వామి కూడా ఉంటారండి. మనకి టెంపుల్స్కి పక్క పక్కనే ఉంటాయి ఈ టెంపుల్స్ కూడా. ఇక్కడే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లింగాలు ఉంటాయి, ప్రతిమలు ఉంటాయి. అలానే సత్యనారాయణ స్వామి వారు కూడా ఉంటారు. ఇక్కడ చూసారు కదా స్వామివారు అనమాట, నటరాజ స్వామి వారు. ఈ పక్కనే మనకి సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. ఈ విధంగా ఇక్కడ సంతానం లేని వాళ్ళకి కానీ, వివాహం జరగలేని వాళ్ళకి కానీ, అంటే మనకి చేజారిపోయిన సమస్యలు, ఇంకా మనకి వల్ల కాదు అనుకునే ఎటువంటి సమస్యలకైనా కానీ ఇక్కడ అయితే చాలామంది మొక్కుకొని ఆ మొక్కుల్ని తీర్చుకునేవారు కూడా ఉన్నారు. ఇది జమ్మి చెట్టు కూడా ఇక్కడ ఉంటుందండి. జమ్మి చెట్టు, రావి చెట్టు, వేప చెట్టు ఇవి కూడా ఇక్కడ ఎక్కువ ఉంటాయి, మనం చూడవచ్చు. ఇక్కడ లింగ ప్రతిష్టలు అంటే మనకి నాగపడిగల ప్రతిష్టలు ఉన్నాయి కదా, అవి కూడా ఉంటాయి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఎక్కువగా పూజించుకుంటూ ఉంటారు. పాలాభిషేకాలు అవి చేసుకుంటూ ఉంటారు. అన్నదానాలు కూడా జరుగుతూ ఉంటాయండి ఇక్కడ. అదేవిధంగా స్వామివారికి పక్కన ఇటువైపున అమ్మవారు కనకదుర్గ అమ్మవారు అయితే ఉంటారు. అమ్మవారికి ఇటు పక్కన ఇంకొక వైపున అయితే సత్యనారాయణ స్వామివారు కూడా ఉంటారు. స్వామివారి దగ్గర ఇక్కడ మనం సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ నోములు కానీ ఏవైనా సరే గుళ్ళోనే చేపించుకోవచ్చు, అన్నదానాలు చేయించుకోవచ్చు. అలానే అన్నప్రాసనలు, పెళ్ళిళ్ళు, ఏవైనా శుభకార్యాలు అవన్నీ కూడా ఇక్కడ జరుగుతూనే ఉంటాయి. అమ్మవారికి ఉత్సవాలు కూడా జరుగుతాయండి. ముఖమండపం ఇక్కడ ఉంటుంది చూడండి, ఉత్సవాలకు సంబంధించింది కనకదుర్గ అమ్మవారిది మండపం అన్నమాట, కళ్యాణ మండపం. ఇక్కడ అన్ని చేయించుకోవచ్చు, పెళ్ళిళ్ళు అవి కూడా. ఇక్కడ మనం వెళ్ళేటప్పుడే స్టార్టింగ్లోనే ఉంటుంది. నేను తర్వాత టెంపుల్కి వెళ్ళొచ్చినాక తీసాను. నంది సాగర్ అని చెప్పని ఉంటుందన్నమాట. మీరు స్టార్టింగ్ చూసినట్టయితే ఇక్కడ ఉన్నాయి చూసారు కదా, ప్రభలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ చెరువు అనేది ఎక్కువ వర్షాకాలంలోనే నిండుగా ఉంటుందండి. మిగిలిన కాలంలో ఇలా నార్మల్ డ్రైగా ఉంటుంది. ఇక్కడ నంది దగ్గర స్వామివారు అయితే మనం శివలింగాన్ని చూడవచ్చు. ఇది ఒక టూరిస్ట్ ప్లేస్గా అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే కంపల్సరీ ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. అలానే మనం అనుకునేవి కూడా జరుగుతాయి. అదేవిధంగా తెనాలి వెళ్ళిన తర్వాత ఒక కిలోమీటర్ దూరంలో అయితే వైకుంఠపురం అని చెప్పని ఉంటుంది. అక్కడ మనకి వెంకటేశ్వర స్వామి వారిది టెంపుల్ అయితే ఉంది. ఇదేనండి ఆ టెంపుల్, వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది కూడా చాలా మహిమాన్వితమైన టెంపుల్ అన్నమాట. ఇక్కడ స్వామివారికి గుడి చుట్టూతా మనకు అన్ని స్వామివారి అవతారాలను అయితే మనం గమనించుకొని చూస్తూ వెళ్ళవచ్చు. ఇక్కడ పార్కింగ్ ప్లేస్లో అన్నమాట ఇవన్నీ ఉండేవి. లోపల కూడా ఇంకా చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి మనకి గరుడు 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 వాహనం అంటారు కదా స్వామివారిది, ఆయన కూడా ఉంటారు ఇక్కడ మనకి స్టార్టింగ్లో కనిపిస్తారు. నేను ఇది లోపల నుంచి చూపిస్తున్నాను. ఇదేంటంటే కళ్యాణోత్సవం చేసేది, నిత్య కళ్యాణం చేసే మండ్య మండపం అన్నమాట. స్వామివారికి ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్క స్తంభం పైన స్వామివారి అవతారాలు అయితే మనం చూడొచ్చు. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట ఇక్కడ పిలిచేది. ఈ లోపలే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నాగదేవత ఈ విధంగా అయితే ఉంటారు. చాలా బాగుంటుంది టెంపుల్ కూడా. ఇక్కడ కూడా మనకి నిత్యాన్నదానం అనేది జరుగుతూ ఉంటుంది.
ఈ టెంపుల్ కూడా మనకి అతి దగ్గరలోనే ఉంటుంది, తెనాలి బస్ స్టాండ్ దగ్గర నుంచి. గరుడ వాహనం చూసారు కదా, చాలా బాగుంది. స్టార్టింగ్ మీకు ఫస్ట్ ధ్వజస్తంభం వస్తుంది, తర్వాత మధ్యలో గరుడు గరుత్మంతుడు వారు అయితే ఉంటారు, తర్వాత అలా ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారుగా పుట్ట కూడా ఉంటుందన్నమాట. లోపల ఒక పుట్ట ఉంటుంది, బయట ఇంకోటి ఉంటుంది. దాని ఆ పుట్ట పక్కనే భూవరాహ స్వామి దేవాలయం అని చెప్పి ఉంటుంది. స్వామివారు ఆల్రెడీ లోపల గేట్ అది వేశారు కాబట్టి నేను క్లియర్గా చూపించలేకపోయాను. ఈ విధంగా అయితే ఉంటుంది టెంపుల్. దాని పక్కనే మళ్ళీ మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. ఆంజనేయ స్వామి మనకి ఎదురుకుండా స్టార్టింగే ఉంటారనమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే మీరు ఇక్కడ నేను స్టార్టింగ్ చూపిస్తాను. ఇది ధ్వజస్తంభం అండి. ధ్వజస్తంభం వెనక వైపు గరుత్మంతుల వారు ఉంటారు. ఆ తర్వాత నాగేంద్ర స్వామి, నాగేంద్ర స్వామి తర్వాత స్వామివారు ఉంటారు. స్వామివారికి స్వామివారు ఒక్క గర్భాలయంలో స్వామివారు ఒక్కలే ఉంటారు. ఇటు పక్కన పద్మావతి దేవి అమ్మవారు, ఇంకొక పక్కన అలివేలు మంగ తయారమ్మవారు ఉంటారు. ఇదైతే ఎంట్రన్స్ అయితే చెప్పుకోవచ్చు. ఇలాగా ఆంజనేయ స్వామిను అలానే గరుత్మంతుల వారు. ఇది ఎంట్రన్స్ వైపు అన్నమాట మొత్తము. ఇక్కడ చూసారు కదా, ఋషులు మునులు మనకి ఏ విధంగా ఉంటారో ఒక్కొక్కరిది ఒక్కొక్క విగ్రహం అయితే ఉంటుంది. సిద్ధేంద్ర యోగి ఇలాగా యోగులు మునులు వాళ్ళ అందరివి అయితే ఇలా శిల్పాలలో మనకి చెక్కబడి ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ గోశాల కూడా ఉంటుంది. ఇదండి ఈ టెంపుల్ అయితే. ఇక్కడ మనకి వసతి గృహం ఏర్పాట్లు కూడా అయితే ఉంటాయి. దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా చాలా హ్యాపీగా అయితే ఇక్కడ మనం దిగి అన్ని మొక్కులు అవి తీర్చుకొని వెళ్ళవచ్చు. ఎవరైనా దగ్గరగా ఉన్న వాళ్ళు కానీ లేదా టూరిస్ట్ ప్లేస్ల మీద ఆసక్తి ఉన్న వాళ్ళు కానీ ఈ వ్లాగ్ చూసినట్లయితే కనుక కంపల్సరీ వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Thank you.